వైస్ అంటే మీ PHC wise just fever cases reported ఎంత, మీరు చేస్తున్న టెస్ట్లు
నేను సబ్మిట్ చేస్తాను.
మీరు 100% టెస్ట్ చేయించాలి.
ఎస్ ఎస్, నేను సబ్మిట్ చేస్తాను.
100%. ఓకే, థర్డ్ డేనే ఇప్పుడు ఫస్ట్
మండలంలో అందరూ వస్తారు హాస్పిటల్కి. కరోనా బాగానే చూస్తున్నారండి. మేము షుగర్ మాత్రలు ఇస్తున్నారండి, కరెక్ట్గా ఇస్తున్నారు.
ఇక్కడ ఏ ఏ ఏ సేవ బయటికి ఏదైనా
అది లేదండి, ఇక్కడనే వాడుకుంటారండి.
ఇక్కడ ఉన్న మందులు మీకు షుగర్ ఉందా?
అవునండి.
ఏ మందులు ఇచ్చారు మీకు ఇక్కడ?
ఏదో
ఎన్నిసార్లు అంటే మనం ఏ రోజు వస్తే ఆ రోజు డేట్ వేస్తాం మేడం. అంటే ఓల్డ్ పేషెంట్ తను ఇట్లా వస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా మన డేట్ ఏ రోజు వచ్చారు, ఆ ఓపీ నెంబరు, ఆ రోజు ట్రీట్మెంట్ ఏమి ఇచ్చాము. అంటే మేడం క్రానిక్ పేషెంట్స్కే పెడతాం మేడం ఇట్లా బుక్. అంటే మళ్ళీ చెప్పడానికి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి డాక్టర్ గారు చూసుకొని అంతకుముందు ఏం వాడారు, ఇప్పుడు ఏం పెట్టచ్చు మీరు అని.
మాకు డైలీ అది మందులు పుస్తకం తెచ్చుకుంటున్నారండి.
మిగతా వాళ్ళకి పేషెంట్ ఓపీ స్లిప్ రాస్తాం మేడం. అంటే హైపర్ టెన్షన్, డయాబెటిక్ పేషెంట్స్ కూడా బుక్ పెడతాం.
ముండ్లమూరు మండల్లో కొన్ని చోట్ల, కొన్ని విలేజెస్లో, పూరిమెట్ల, పసుపుగల్లు అలాంటి విలేజెస్లో కొన్ని ఫీవర్ కేసెస్ కూడా వచ్చాయి. దాన్ని కూడా అధికారుల్ని పంపడం జరిగింది. సో అక్కడ ఇప్పుడు మనం అన్ని చోట్ల కూడా సీజనల్ వ్యాధుల పైన ప్రివెంటివ్ మెషర్స్గా అక్కడ శానిటేషన్ సరిగా చేసుకోవడం, అదేవిధంగా కేసెస్ వస్తే వారిని హ్యాండిల్ చేయడానికి పిహెచ్సిస్, సిహెచ్సిస్, అదేవిధంగా సబ్ సెంటర్స్లో కావాల్సిన మందులు, అదేవిధంగా టెస్ట్ అవి అన్నీ కూడా చేయడానికి సిద్ధంగా తయారు చేయడం జరిగింది. నేను కూడా పిహెచ్సి ముండ్లమూరు విజిట్ చేయడం జరిగింది. సో అక్కడ కావాల్సిన మెడిసిన్స్, అదేవిధంగా అక్కడికి టెస్ట్, డాక్టర్స్ అందరూ కూడా రెడీగా సిద్ధంగా ఉన్నారు. సో ఎటువంటి ఇష్యూస్ లేదు. సో ప్రజలు అందరూ కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది మామూలుగా సీజన్లో వస్తున్న ఫీవర్. దానికి డాక్టర్స్ నుంచి మీకు ఏదైతే అడ్వైస్ చేస్తున్నారో, అంటే ఎక్కువ వాటర్ తీసుకోవడం, వాటర్ని కాచి చల్లరించి తాగడం, అదేవిధంగా ఒక డైట్, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం, సో అలాంటి విధాన్ని మీరు ఫాలో చేయాలని కోరుతున్నాను.